ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ ఇరవై రోజున శ్రీ నృసింహ పురాణంలో వ్యాసుల వారు ఆ మార్కండేయుడి యొక్క చేసినటువంటి హరిస్తోత్రం గురించి క్రితం రోజున తెలుసుకున్నాం. ఈ ఇరవైవ రోజున తదుపరి వ్యాసుల వారు చెప్పినటువంటి ఆ అంశాలను ఈరోజు మనం తెలుసుకుంటున్నాం అని తెలియజేస్తూ, నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నారసింహాయ తే నమః. నీకు దాసుడనండి నిన్ను నమ్మకయుంటి కాన నాపై నేడు కరుణ చూడు, దోషిలొగ్గితి నీకు ద్రోహమెన్నగ పొంగు, పద్మలోచన నేను పరుడగాను భక్తి నీపై నుంచి భజన చేసదగాని పరుల వేడను జుమ్మి వరములిమ్ము, దండిదాతవు నీవు తడవు చేయగకావు గొరపాతక రాసి కొట్టివైచి శీఘ్రముగా కోర్కెలేడేచు చింత తీర్చు, నిత్యమును నన్ను పోషించు నెనరుదుంచు భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ నరసింహ దురిత దూర. నిగమాది శాస్త్రముల్నేర్చిన ద్విజుడైన యజ్ఞకర్తగు సోమయాజి అయిన ధరణి లోపల ప్రభాత స్నానపరుడైన నిత్య సత్కర్మాది నిరతుడైన ఉపవాస నియమంబునందు సజ్జనుండైన కావి వస్త్రంబు గడ్డు ఘనుడైన దండి షోడశ మహాదాన పరుండైన సకల యాత్రలు సంబు సరసుడైన గర్వమున కష్టపడి నిన్ను కానకున్నా గర్వమున కష్టపడి నిన్ను కానకున్న మొక్క సామ్రాజ్యముందరుండు గర్వమున కష్టపడి నిన్ను కానకున్న మోక్ష సామ్రాజ్యముందడు మోహనాంగా, మోక్ష సామ్రాజ్యముందడు మోహనాంగా, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ నరసింహ దురిత దూరా. శ్రీ నృసింహ పురాణం ద్వారా మనం తెలుసుకుంటున్న ఏమిటి అనంటే, ఓ భూషణ వికాస నరసింహ, వేదశాస్త్రాది విద్యలు కూడా నేర్చినటువంటి బ్రాహ్మణుడైన, యజ్ఞకర్త అయినటువంటి చేసేటువంటి సోమయాజి అయినా, ఈ భూమి మీద అనగా ధరణి మీద ఉండేటువంటి వారందరూ కూడా ఉదయస్నానం ఆచరించేటువంటి వాడైనా, ప్రతిరోజు కూడా సత్కర్మలు నియమంతో చేసేటువంటి వాడైనా, ఉపవాస వ్రతాన్ని ఆచరించేటువంటి వాడైనా, కాషాయమును ధరించేటువంటి గొప్ప సన్యాసి అయినా కూడా పదహారు దానములు చెబుతారు. అటువంటి షోడశ మహాదానములు అంటాం. అలాంటి పదహారు మహాదానములు చేసేటువంటి దాత అయినా, సకల పుణ్యక్షేత్రములు కూడా దర్శించినటువంటి సద్గణ ఉపాసకుడైనా, గర్వముతో ఎవరైతే నిన్ను చూడకుండా ఉంటారో వారు నీ యొక్క మోక్ష సామ్రాజ్యమును చేరలేరయ్యా. ఓ మోహనాంగ, ఓ శ్రీహరి, ఓ నృసింహ, అట్లు శ్రద్ధాభక్తులతో కలవనటువంటి వాడు వాడు నిష్ప్రయోజకుడు అని స్వామివారి యొక్క శతకంలో చాలా చక్కగా రమ్యంగా శాస్త్రప్ప కవి చెప్పాడు. అందుచేత మనం అందరం కూడా భక్తి శ్రద్ధాలులతో మార్కండేయుడు ఏ విధంగా భక్తి శ్రద్ధలతో శ్రీహరిని స్మరించాడో ఆ తదుపరి యొక్క మాటని వ్యాసులు వారు చాలా రమ్యతగా తెలియజేస్తున్నారు చూడండి. ఆ మార్కండేయుడు చేసేటువంటి ఆ హరి వర్ణన, ఆ ధ్యానముతో కూడినటువంటి భక్తి తత్పరతతో కూడుకున్నటువంటి స్తోత్రాన్ని వ్యాసులు వారు చెబుతున్నారు. అటువంటి స్తోత్రాన్ని విన్నటువంటి దేవదేవుడైనటువంటి జనార్దనుడు ప్రసన్నమైనటువంటి మనస్సు గలవాడై ఆ మార్కండేయునితో ఇలా అంటున్నాడు శ్రీహరి. ఆ భగవంతుడు చెబుతున్నాడు, ఓ వత్స, నీ తపస్సుకి, నీ యొక్క ప్రార్థనతో భక్తితో చేసేటువంటి శ్రద్ధతో చేసేటువంటి స్తోత్రాలకు కూడా నేను ఎంతో సంతోషించానయ్యా. ఇప్పుడు ఏ పాపాలు లేనివాడివైపోయావు నువ్వు. ఓ బ్రాహ్మణోత్తమ, నేను వరములను ఇచ్చేటువంటి వాడు, నేను వరప్రదాతను. నీకు ఏ వరం కావాలో కోరుకో. తపస్సు చేయనటువంటి వారికి నిన్ను నన్ను చూసేటువంటి అవకాశమే లేదు, నన్ను చూడ శక్యం కాదు అని చెప్పి భగవంతుడైనటువంటి ఆ శ్రీహరి మార్కండేయుడితో తెలుపుతున్నాడు. అంత మార్కండేయుడు అంటున్నాడు, దేవతలకు ప్రభు అయినటువంటి వాడా, ఇప్పుడు నీ యొక్క దర్శనం చేత నేను కృతార్థుణ్ణయ్యాను. ఓ జగత్పతి, సర్వలోకములకు స్థితికారకుడైనటువంటి వాడు, పాలించేటువంటి వాడు, సర్వలోకమును కూడా స్థితింపజేసి పోషించేటువంటి వాడు అయినటువంటి ఒక స్థిర ఓ శ్రీహరి, స్థిరమైనటువంటి నీ భక్తిని మాత్రమే నాకు అనుగ్రహించవయ్యా. ఓ లక్ష్మీపతి, లక్ష్మీనాథ, రమానాథ, ఓ మాధవ, నీవు నాకు ప్రసన్నుడవైతే, నా యందు అనుగ్రహం కలిగినట్లయితే నాకు చిరాయుష్య నీవు, దానివల్ల ఆయుష్ ఇవ్వడం కాదు, నేను చిరకాలము కూడా నిన్ను పూజించేటువంటి అనుగ్రహాన్ని నాకు ప్రసాదించు. అప్పుడు నీవిచ్చినటువంటి ఆయుష్ వల్ల నేను చిరకాలము కూడా నిన్ను పూజిస్తూ భక్తి శ్రద్ధలతో నిన్నే నామస్మరణ చేసుకుంటానయ్యా అని చెప్పాడు. అంత భగవంతుడు అంటున్నాడు, నీవు ఇదివరకే మృత్యువుని జయించి చిరాయువుని పొందావయ్యా, అలా చిరకాలం ఆయుష్ని పొందావు. అలా ముక్తినిచ్చేటువంటి విష్ణు భక్తి నీకు సదా స్థిరంగా ఉండుగాక. తథాస్తు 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 అన్నాడు. అంతేకాదు, నీవు ఎక్కడైతే ఈ భక్తి శ్రద్ధలతోటి నన్ను ధ్యానం చేశావో, ఈ పవిత్రమైనటువంటి స్థలము నీ యొక్క పేరుతోటి ఎప్పుడూ కూడా ప్రసిద్ధి చెందుతుంది. నీవు నన్ను మళ్ళా ఎప్పుడు చూస్తావంటే క్షీర సముద్రంలో యోగ నిద్రలో ఉండగా చూడగలు చూడగలుగుతావు. అప్పుడు నీకు దర్శనమిస్తాను నేను అని ఆ భగవంతుడైనటువంటి ఆ దేవదేవుడైనటువంటి జగన్నాథుడు శ్రీహరి మార్కండేయునితో పలికాడు అని తెలియజేస్తూ మన వ్యాసులు వారు అంటున్నారు, పద్మముల వంటి కన్నులు కలిగినటువంటి భగవంతుడు ఈ విధంగా మాట్లాడి అక్కడనే అంతర్ధానమయ్యాడు అని తెలియజేస్తున్నారు వ్యాసులు గారు. మార్కండేయుడు కూడా ఆ మధుసూదనుడైనటువంటి విష్ణువును ధ్యానిస్తూ స్మరిస్తూ దేవదేవుడైనటువంటి ఆ భగవంతుని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ పరిశుద్ధాంతరంగుడై పరిశుద్ధంగా జపిస్తూ నమస్కరిస్తూ వేద శాస్త్రములను పవిత్రమైనటువంటి పురాణములను అన్నింటినీ కూడా భగవత్ కథలను కూడా మునులందరికీ కూడా భక్తి శ్రద్ధలతో వినిపిస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఇతిహాసాలను, పితృదేవతల యొక్క తత్వమును కూడా వారందరికీ కూడా బోధిస్తూ ఉన్నాడు. అటు పిమ్మట శాస్త్రవేత్తల్లో శ్రేష్ఠుడైనటువంటి మార్కండేయుడు ఒకప్పుడు భగవంతుడు చెప్పినటువంటి మాటలను నెమరు వేసుకుంటూ, తలుచుకుంటూ, స్మరిస్తూ, మననం చేస్తూ, ధ్యానిస్తూ అలా తిరుగుతూ విష్ణుమూర్తిని చూడటం కోసం సముద్రం వద్దకు వెళ్ళాడు. చాలా కాలం తిరగడం చేత అలా శ్రమతో కూడినటువంటి వాడి భృగువు యొక్క మనుమడైనటువంటి మార్కండేయుడు విష్ణు భక్తితో కూడినటువంటి వాడి అలా క్షీర సముద్రం చేరి శేషశయ్య మీద నిద్రించి నిద్రిస్తూ ఉన్నటువంటి దేవతా ప్రభు అయినటువంటి వాడు జగన్నాథుడు అయినటువంటి ఆ శ్రీహరిని చూశాడు, దర్శనం చేసుకున్నాడు అని ఈ నరసింహ పురాణం ద్వారా మనకి వ్యాసులు వారు చెబుతున్నారని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం.
ఓం భగవన్ దేవ దేవేశ సత్యదేవ ప్రభో.
ఎప్పుడు కూడా సత్యమూర్తి ఆయన, సత్యదేవుడు. ఆయన ఏమంటాం మనం సత్యనారాయణ వ్రతంలో? ఆయన్ని సత్యనారాయణుడు, సత్యదేవుడు, సత్యేశ్వరుడు అని పిలుస్తాం. ఏ రూపంతో పిలిచినా అంతా కూడా ఆయనే. అంచేత
స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.